కూడా బెదిరిస్తారా? అది ఎవడన్నా నమ్మేటట్టు ఉందా? అది జిల్లా కలెక్టర్ల సమక్షంలో లాటరీ తీసి బార్లు కేటాయింపు జరిగితే దాంట్లో బెదిరిస్తున్నారంటే ఇక సభ్య సమాజం ఏమనుకోవాలో ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన మాట్లాడింది ఆయనే ఆలోచించుకుంటూ ఇంకోసారి అది మాట్లాడడం అనుకుంటున్నా.
మీ గవర్నమెంట్ డిజిటల్ పేమెంట్స్ పేరుకు మాత్రమే, ఎక్కడ ఇంప్లిమెంట్ చేయట్లేదు కదా.
డిజిటల్ పేమెంట్స్ కూడా 25% డిజిటల్ పేమెంట్స్ జరుగుతున్నాయి. దానికి కారణం మీ ప్రభుత్వమే. గతంలో మీరు అసలు డిజిటల్ పేమెంట్ అనేది లేకుండా అంతా క్యాష్ తీసుకున్నారు కాబట్టి ఇప్పుడు 25% అయితే డెఫినెట్గా జరుగుతుంది. మీరు చెక్ చేసుకోవచ్చు వచ్చి ఆ ఎక్సైజ్ ఆఫీస్కి వెళ్తే ఎక్సైజ్ మంత్రి దగ్గర డేటా తీసుకుంటే మీకు డేటా ఇస్తారు.
సో ఈ వైసీపీ నేతల్లో వాడుతున్న భాష అంటే ఒక గౌరవం లేకుండా ఎమ్మెల్యే సీఎం అలాంటి వాడుతున్న దాన్ని మీరు ఎట్లా చూస్తారు?
అంటే ఫస్ట్ వాళ్ళు అన్నం తినే భాష మాట్లాడాల్సిన అవసరం ఉంది. అంటే తెలుగు భాషకి నగుబాటు గురి చేసే విధంగా మాట్లాడి, అలాంటి భాష మాట్లాడి పనికిమాలిన వాళ్ళందరినీ మంత్రులుగా పెట్టుకోవడం వల్లే జగన్మోహన్ రెడ్డి 11 సీట్లకు పరిమితం అయ్యాడనే చారిత్రాత్మక నిజాన్ని ఆయన గుర్తించకుండా ఇంకా అదే.